హాయ్ అండి, this is Rajitha. Welcome to our channel. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లాస్ట్ సాటర్డే శ్రీ అమరేశ్వర స్వామి దేవస్థానం అయితే చూసాం కదండి. ఈ రోజు అయితే అమరావతిలో చూడదగిన మరొక ప్లేస్ అయితే ఆ దేవాలయానికి చాలా దగ్గరలోనే ఉండే ధ్యాన బుద్ధ స్టాచ్యూ ఇదేనండి. దీని విజిటింగ్ అవర్స్ వచ్చేటప్పటికి మార్నింగ్ 8 నుంచి నైట్ 8 వరకు. ఇక్కడ ఎంట్రీలోనే ఎంట్రీ టికెట్ కూడా తీసుకోవాలి, 50 రూపీస్ పర్ పర్సన్ కి. ఇక్కడికి నేను చాలా సార్లే వచ్చానండి. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మా డాడీ అమరావతిలో వర్క్ చేసేటప్పుడు ఈ ప్లేస్ అయితే చాలా దగ్గర మా ఇంటికి. కిడ్స్ తో వెకేషన్ కి వచ్చాను అంటే ఖచ్చితంగా ఈ ప్లేస్ కి ఒక్కసారన్నా వచ్చి వెళ్తాను. ఈ స్టాచ్యూ హైట్ అయితే 125 అడుగులండి, ఆల్మోస్ట్ 38 మీటర్స్. ఈ ప్రాజెక్ట్ అయితే 2003లో స్టార్ట్ చేసి 2015లో ఫినిష్ చేశారు. బట్ 2018లో పబ్లిక్ చూడటానికి అలో చేశారు, అప్పటి వరకు అలో లేదు. ఈ స్టాచ్యూ చుట్టూ ఇలా పార్క్ అరేంజ్ చేయడానికి ఆల్మోస్ట్ 3 ఇయర్స్ పట్టింది. ఇక్కడికి వచ్చింది అయితే మార్నింగ్ 8:30కి, ఎవ్వరూ లేరు, చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ బుద్ధుడు ధ్యానంలో కూర్చొని ఉన్నట్లు, అది కూడా ఒక కమలంలో కూర్చొని ధ్యానం చేస్తున్నట్లు ఉంటుంది. ఇక ఈ కమలం అయితే 8 పిల్లర్స్ పైన ఉంటుంది. అంతేకాదండి, ఈ 8 పిల్లర్స్ కూడా మోక్షాన్ని సాధించడానికి బుద్ధుని అష్టాంగ మార్గం సింబాలిక్ గా ఈ 8 పిల్లర్స్ ఉన్నాయి. ఈ టోటల్ ఏరియా అంతా 4 జోన్స్ గా డివైడ్ చేశారు. అంతేకాదు, ఈ విగ్రహం కింద 3 లేయర్స్ ఆఫ్ మ్యూజియం ఉంటుంది. 3 లేయర్స్ ఆఫ్ మ్యూజియం లో ఒకటైతే మెడిటేషన్ హాల్. ఇది కొంచెం పెద్దగా ఉంటుంది. పైకి వెళ్లే కొద్దీ అన్ని చిన్నగా అయిపోతాయి. వీటిలోకి వెళ్ళటానికి 4 వేస్ ఉంటాయి కింద అయితే. ఇక ఈ పార్క్ అయితే ఇంత సమ్మర్ లో కూడా కొంచెం పచ్చగా బాగున్నాయి. ఈవెన్ ఈ పార్క్ నీట్ గా కూడా మెయింటైన్ చేస్తున్నారు. చెప్పాను కదండి 3 లేయర్స్ ఆఫ్ మ్యూజియం ఉందని, అది ఈ వేలో వెళ్ళొచ్చు. ఇది ఎగ్జాక్ట్లీ ఫ్రంట్ గేట్ కి ఆపోజిట్ లోనే ఉంటుంది. ఇలా డైరెక్ట్ గా 3 ఫ్లోర్స్ వెళ్ళొచ్చు, లేదు అంటే ఇలా చుట్టూ కూడా తిరిగి వెళ్ళొచ్చు. చూస్తే గనక ఇక్కడ ఆర్ట్స్ ఎంత బాగున్నాయోనండి. ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్కటి రిప్రజెంట్ చేస్తూ ఉన్నాయి. ఇక్కడ అంతా బుద్ధిజం గురించి రిప్రజెంట్ చేస్తూ ఉన్నాయి ఎక్కువగా. ఈ ఆర్ట్ లోనే గౌతమ్ బుద్ధుని లైఫ్ స్టోరీ కూడా ఉందండి. ఇంకా ఇక్కడ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి, అక్కడక్కడ వర్క్ జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ చూస్తే కొన్ని వర్క్ జరుగుతుంది. నేను ఎప్పుడో బుక్ లో చదివిన స్టోరీసే ఇక్కడ ఇప్పుడు ఉన్నాయి. అఫ్ కోర్స్ ఇంకా చాలా డీటెయిల్డ్ గా ఉన్నాయి. గౌతమ బుద్ధుడి ముందు కూడా బుద్ధిజం ఉంది, కానీ గౌతమ బుద్ధుడే ఎక్కువగా ప్రచారం చేశారు బుద్ధిజం గురించి. గౌతమ బుద్ధుడు నాలెడ్జ్ గెయిన్ చేయడం కోసం ఎంతమంది గురువుల్ని కలిశాడో తెలుసా అండి. అందరి దగ్గరికి వెళ్ళి నాలెడ్జ్ గెయిన్ అయిన తర్వాత నాకు శిష్యునిగా ఉండు అంటే, లేదు నాకు ఇంకా నాలెడ్జ్ రాలేదు, సరిపోలేదు అని వేరే గురువు దగ్గరికి వెళ్ళేవాళ్ళు. అక్కడ కూడా సేమ్, అక్కడ కూడా నాలెడ్జ్ గెయిన్ చేసి నాకు శిష్యునిగా ఉండు అంటే, లేదు నాకు ఇంకా నాలెడ్జ్ రావాలి అని చెప్పి మళ్ళీ వెళ్ళేవాళ్ళు వేరే గురువు దగ్గరికి. ఈ ఫ్లోర్లో ఏముంటుందో నాకైతే ఐడియా లేదు, కానీ ఎవరు లేరు కూడా అడుగుదామంటే. ఈ ఫ్లోర్లో ఏముంటుందో మీకేమన్నా తెలిస్తే కమెంట్ చేయండి. నేనైతే లేజర్ షో కానీ, బుద్ధిజం గురించి ఏమన్నా, గౌతమ్ బుద్ధుని గురించి కానీ ఏమన్నా చెప్తూ ఏమన్నా వీడియో ప్లే చేస్తారేమో అనుకుంటున్నాను. ఇక ఇక్కడండి ఎంత బాగున్నాయో ఇవన్నీ. ఈ ఆర్ట్ అంతా చాలా క్లియర్గా నీట్గా ఉన్నాయి. ఈ ఆర్ట్స్ అన్నిటి కింద ఈ ఆర్ట్స్ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఏదైనా మ్యాటర్ రాసి ఉంటే కనుక ఇంకా చూసే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది అనిపించింది. అఫ్ కోర్స్ అందరికీ అన్నీ తెలియాలని లేదు కదండి, అట్లీస్ట్ వచ్చిన వాళ్ళు చూసి తెలుసుకుంటారు అనిపించింది. మేము వచ్చింది కూడా 2018-19 ఆ టైంలోనే, కానీ అప్పుడైతే ఇవన్నీ లేవండి. ఈవెన్ లోపలికి కూడా అలో లేదు అప్పుడు. 2018లో చాలా కొత్తది కదండి, చాలా నీట్గా ఉండేది, పెయింటింగ్ అంతా బాగుండేది. ఇప్పుడైతే పెయింటింగ్స్ అవన్నీ పోయినట్లు, కొంచెం పాతబడినట్లు అలా అనిపించింది. కొంచెం రీవర్క్ చేస్తే ఇంకా బాగుంటుంది.
ఇంతకీ బుద్ధుని అసలు పేరేంటో తెలుసా? సిద్ధార్థ గౌతమ అండి.
బుద్ధుడు అంటే బుద్ధిజంని ప్రచారం చేస్తారు కదండి, వాళ్ళందరినీ బుద్ధుడు అని అంటారు.
అంతేకాదు గౌతమ్ బుద్ధునికి చాలా పేర్లే ఉన్నాయి.
బుద్ధిజంకి స్టార్టింగ్లో ఓన్లీ జెంట్సే అలౌడ్, తర్వాత కాలంలో లేడీస్ని అలౌ చేశారు. బుద్ధిజంని ప్రచారం చేస్తూ ఊరూరు తిరుగుతూ ఉంటారు కదండి, కానీ వర్షాకాలం మాత్రం అందరూ ఒకటే చోట చేరి ఎక్కువగా మెడిటేషన్ చేసుకుంటూ ఉంటారంట. వాళ్ళ లైఫ్ స్టైల్, ఫుడ్ హ్యాబిట్స్ అయితే డిఫరెంట్గా ఉంటాయి. నాన్ వెజ్ తినరు, ఆనియన్స్, గార్లిక్ తినరు. మరి కొంతమంది అయితే యానిమల్ ప్రోడక్ట్స్ ఉంటాయి కదండి, లైక్ మిల్క్, గీ అవన్నీ కూడా తినరు. ఏదో నాకు తెలుసుకున్నంతలో కొంచెం చెప్పానండి, ఏమన్నా తప్పులు ఉంటే గనక క్షమించండి. ఇక బయటకు వచ్చి చూస్తే వెదర్ అయితే చాలా బాగుంది. ఇదైతే కృష్ణానది ఒడ్డునే కదండి, కృష్ణానది కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ. అందరం టైర్డ్ అయిపోయాము. నా కెమెరా అయితే మా హస్బెండ్కి ఇచ్చేసి తన్నే షూట్ చేయమని చెప్పాను. తను నాకన్నా చాలా బాగా తీస్తారు, అన్ని పిన్ పాయింట్గా తీస్తారు. బట్ ఇక్కడ అంతా డస్ట్ పట్టిపోయిందండి. క్లీన్ చేసి పెయింట్స్ వేయిస్తే బాగుంటుంది. ఇంకా ఇక్కడ కూర్చోడానికి ఉంటే అందరం తలా ఒక చోటన కూర్చున్నాము. మా డాడీ ఇక్కడ వర్క్ చేసేటప్పుడు మా పిల్లలతో వచ్చాము ఇక్కడికి. మా చెల్లె వాళ్ళ పిల్లలు, మా పిల్లలు ఇద్దరు కలిపి ఫోటో తీసాము. ఇదైతే అప్పటి ఫోటో. అక్కడ కొన్ని పిక్స్ తీసుకొని బయటకైతే వచ్చేసాము. ఇక్కడ కృష్ణానది అయితే చాలా బాగుండిద్దండి, ఇక్కడ చాలా దగ్గరగా కనిపిస్తుంది. ఇలా అంతా వీడియో తీసుకున్నాను. ఈవెన్ ఇక్కడ నుంచి టెంపుల్ కూడా కనిపిస్తుంది. అమరావతి వస్తే తప్పకుండా విజిట్ చేయండి. ఈ వీడియో మీకు ఎంతవరకు యూజ్ అయిందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.